శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు చాలామంది తమ చేతికి ఉంగరాలు, ఏ ఏ ఉంగరాలు ఎక్కడ పెట్టుకోవాలి, ఏ రత్నాలు ఎక్కడ పెట్టుకోవాలి అనేది చాలామంది డౌట్ఫుల్గా అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసమని ఇప్పుడు ఈ వీడియో చెప్తాను. ఎవరికైతే జాతకంలో గురుబలం తక్కువగా ఉంటుందో, అంటే గురుగ్రహము నీచములో ఉన్న, గురు వక్రత్వంలో ఉన్న, గురు మహాదశ ఉన్న వాళ్ళు కనకపుష్యరాగం ధరించాలి. అది ఈ వేలుకే ధరించాలి. కనకపుష్యరాగం ధరించవలసిన వేలు ఈ వేలు. ఈ వేలుకి కనకపుష్యరాగం ధరించాలి. బంగారంలోనే ధరించాలి. కనకపుష్యరాగం ఎప్పుడైనా ధరిస్తే అది బంగారంలోనే ధరించాలి, వేరే దేంట్లో కూడా ధరించకూడదు. ఇంకా మీ యొక్క ఆర్థిక పరిస్థితి బాగా లేకపోతే వెండిలో ధరించవచ్చు, కాకపోతే దానికి గోల్డ్ ప్లేట్ చేసుకుంటే మంచిదే. కానీ బంగారం is first priority. గురుగ్రహం మనకి ఇచ్చేది ఏంటంటే ఫినాన్షియల్ స్ట్రెంగ్త్. ఫినాన్షియల్ స్ట్రెంగ్త్ ఒకటి ఇస్తాడు. తర్వాత జ్ఞానం అనేది ఒకటి ఎక్కువగా ఇస్తాడు. అంటే జ్ఞానం అంటే ఏంటంటే మెయిన్గా ఫినాన్షియల్గా, అంటే ఈ యొక్క డబ్బు ఎలా సంపాదించాలనే ఒక ఆకర్షణ శక్తికి సంబంధించిన జ్ఞానం. మెయిన్గా డబ్బు, ఫినాన్స్. డబ్బు కావాలి అని అంటే గురువు బాగా ఉండాలి జీవితంలో. గురువు బాగా ఉంటే డబ్బు ఉంటుంది. మనీ, గురుగ్రహము money and divine knowledge, divine knowledge and financial knowledge, finance relevant. So ఇవన్నీ రావాలి అని అంటే గురుగ్రహం బాగా ఉండాలి. కాబట్టి ఈ గురుగ్రహానికి కనకపుష్యరాగం ధరించాలి. మామూలుగా ఈ కనకపుష్యరాగం అయితే కనుక ఒరిజినల్ కనుక మంచి స్టాండర్డ్ క్వాలిటీ అయితే మినిమం స్టార్టింగ్ విత్ 50,000 నుంచి స్టార్ట్ అవుతుంది. 50,000 నుంచి స్టార్ట్ అవుతుంది. సో మినిమం క్వాలిటీ నుంచి కనుక తీసుకుంటే, అంటే తక్కువ క్వాలిటీ నుంచి ఎక్కువ క్వాలిటీకి వెళ్దాం అనుకుంటే మినిమం నా దగ్గర అయితే కనుక 5,000 నుంచి 50,000 1 lakh వరకు ఉంటుంది పర్ క్యారెట్ రేట్. సో ఇది ఎప్పుడైనా ఎవరైనా వేసుకోవాలంటే మినిమం 5 క్యారెట్స్ ఉండాలి. సో స్త్రీలు అయితే కనుక 4 క్యారెట్స్, పురుషులు అయితే కనుక minimum 5 carats. So greater than 4 carats, greater than 5 క్యారెట్సే ఉండాలి. ఇది ఈ యొక్క వేలుకి గురుగ్రహం ఫినాన్స్ రిలవెంట్ అయితే కనుక మొత్తానికి ఇదే. మోస్ట్ ఆఫ్ the అందరికీ ఇదే కావాలి, అందరికీ డబ్బే కావాలి కావాలంటే అందుకే అందరికీ మోస్ట్ ఆఫ్ the కనక పుష్యరాగం పెట్టుకుంటారు. కానీ అందరికీ కనక పుష్యరాగం అచ్చిరాదు. వాడు తప్పకుండా వాళ్ళ జాతకం చూపించుకోవాలి, లేదంటే సాముద్రిక శాస్త్రం చూపించుకొని జ్యోతిష్ శాస్త్ర పండితుడి ద్వారా ఏ రత్నం కలిసి వస్తున్నది డిసైడ్ అవ్వాలి. ఇది నేను జనరల్గా చెప్తున్నాను, ఏ రత్నం దేని గురించి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. అదొకటి. జాతకంలో గురుగ్రహం మంచిగా ఉందనుకోండి, స్ట్రెంగ్త్ ఉంది, అది అవసరం లేదు. ఎందుకోసం అంటే కొంతమందికి డబ్బు ఉంటుంది కానీ సుఖం ఉండదు, కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది భార్య ఉండదు, కొంతమందికి డబ్బు ఉంటుంది విద్య ఉండదు, కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది కానీ అధికారం దొరకదు, పేరు పరపతి ఉండదు, డబ్బు ఉంటుంది కానీ అనారోగ్యాలు ఉంటాయి. సో డబ్బు ఒక్కటే కాదు, డబ్బు ఉండి మిగతాయి కూడా ఉండాలి. సో అన్నీ ఉండి కూడా డబ్బు లేదు అన్నప్పుడు దీని గురించి థింక్ చేయాలి. The next రెండవది వచ్చేసి దీనికి ఎల్లో కలర్ పెట్టాను కదా, ఇప్పుడు దీనికి కూడా ఇది నీలం పెట్టుకోవాలి. కాబట్టి దీనికి నేనేం చేస్తాను అంటే బ్లూ కలర్ పెడతాను. సో ఇది మెయిన్గా శనిగ్రహానికి సంబంధించిన వేలు. ఇది ఈ వేలుకి ఏ ఏ రత్నాలు పెట్టవచ్చు అని అంటే ఈ వేలుకి రెండు రత్నాలు పెట్టవచ్చు. ఆ రెండు రత్నాలు ఏమిటి అని అంటే ఒకటి కనకపుష్య, ఒకటి నీలము, రెండవది ఏమిటంటే కనుక దీనికి మనం ఏం పెట్టాలి, నీలం పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక ఎందుకోసమంటే కుజవత్ కేతు శనివత్ రాహు అంటారు కాబట్టి గోమేధికం కూడా పెట్టుకోవచ్చు. గోమేధికమైనా సరే, నీలము కానీ గోమేధికం కానీ ఏదైనా సరే స్టోన్ పెట్టుకోవాలి. మీకు శని మహాదశ నడుస్తుంటే నీలం, రాహు మహాదశ నడుస్తుంటే గోమేధికం పెట్టుకోవాలి. ఇది కూడా బంగారంలోనే పెట్టుకోవాలి, వేరే దాంట్లో పెట్టుకోకూడదు, బంగారంలోనే పెట్టుకోవాలి. ఎందుకోసమంటే వెండి పనికిరాదు. శనికి నీలం ఎప్పుడు కూడా వెండిలో పెట్టుకోకూడదు, గోమేధికం కూడా ఎప్పుడు వెండిలో పెట్టుకోకూడదు. ఎందుకోసం అంటే వెండి చంద్రుడికి సంబంధించింది, వెండి చంద్రుడికి సంబంధించి కానీ చంద్రుడికి శనికి శత్రుత్వం ఉంటుంది, రాహుగ్రహానికి గోమేధికానికి శత్రువు ఉంటుంది. సో నీలం రిలేటెడ్ టు the శని, గోమేధికం related to the Rahu. So most of the బంగారంలోనే పెట్టుకోవాలి. ఒకవేళ బంగారం లేకపోతే 12 క్యారెట్స్ గోల్డ్ అయినా చేసి పెట్టుకోవాలి. అది లేనప్పుడు పంచలోహంలో పెట్టుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. కానీ మోస్ట్ ఆఫ్ the గోల్డ్లో పెట్టుకుంటే మంచిది. అయితే ఇది ఎవరెవరు ఇది పెట్టుకోవాలి అంటే ఇది శని యొక్క పర్వతం. ఇది ఎవరెవరు పెట్టుకోవాలి అని అంటే ఎక్కువగా భయపడేటువంటి వారు, ఎక్కువగా మోసపోయేటువంటి వాళ్ళు, అదేవిధంగా ధనము నిలవనటువంటి వాళ్ళు, అంటే ఊరికే ఖర్చు అవుతానే ఉంటాయి, ఇక వాళ్లకు వీళ్లకు అప్పులు ఇవ్వడము, రుణం ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఈ నీలము ధరిస్తే మంచిది. అది కాకుండా ముఖ్యంగా ఏలినాటి శని నడిచేటప్పుడు కానీ మెయిన్గా ఎప్పుడు ఎందుకోసమంటే శనిని ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు, శనిని ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు కాబట్టి ఎప్పుడెప్పుడు ఈ స్టోన్ పెట్టుకోవాలి అని అంటే ఎవరెవరు పెట్టుకోవాలి అనేది ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ రాస్తున్నా చూడండి. ఒకటి శని మహాదశ, ఫస్ట్ థింగ్ ఇది మీరు నోట్ చేసుకోండి, నాకు ఇక్కడ స్పేస్ సరిపోదు కాబట్టి కొంచెం కొంచెం లైట్గా రాస్తాను. ఒకటి, శని మహాదశ నడుస్తున్నటువంటి వారు తమ జాతకంలో శని మహాదశ నడవాలి. రెండవది, ఏలినాటి శని ఉన్నటువంటి వాళ్ళు ఇది పెట్టుకోవాలి. మూడవది, ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ధరిస్తే మంచిదంటే వీళ్ళకి పుట్టుకతోటే అనురాధ నక్షత్రం వాళ్ళు ఉంటారు. ఎందుకోసమంటే ఏలినాటి శని ఆల్మోస్ట్ 19 ఏళ్ళు ఉంటుంది కాబట్టి అనురాధ, పుష్యమి, నెక్స్ట్ ఉత్తర భాద్రపద, ఈ నక్షత్ర జాతకులు ఇది వేసుకుంటే మంచిది. కాకపోతే ఏంటంటే దీంట్లో నేను ఉత్తర భాద్రపద ఎక్కువగా ప్రిఫర్ చేయను, పుష్యమి కూడా అంత ప్రిఫర్ చేసేది ఉండదు. కానీ వీళ్ళకి పుట్టినప్పటి నుంచి 20 ఏళ్ల వరకు మాత్రం గ్యారంటీ చేసుకోవాలి. 20 ఇయర్స్ అయితే మస్ట్ అండ్ should. 20 years తర్వాత రిక్వైర్డ్ అయితే ఉండదు, ఎందుకోసమంటే అక్కడికి శని మహాదశ అయిపోతుంది కాబట్టి అవసరం ఉండదు. కానీ 20 ఏళ్ల తర్వాత ఒక 1 ఇయర్ పెట్టుకొని చూడాలి. శని మహాదశ అయిపోయిన తర్వాత ఒక 1 ఇయర్ చూడాలి. ఈ 1 ఇయర్ కూడా అది మనకి దానివల్ల ఎలాంటి నెగిటివ్ లేదు అంటే తీసేయాలి. ఎప్పుడైనా సరే నీలాన్ని రీసెర్చ్ చేస్తూనే పోవాలి. అందుకే విచక్షణ ఉన్న వాళ్ళతోటి మాత్రమే నీలం స్టోన్ పెట్టుకోవాలా వద్దా కనుక్కోవాలి. నెక్స్ట్ దీనికి గోమేధికం కూడా పెట్టుకోవచ్చు. గోమేధికం ఎవరెవరు పెట్టుకోవాలి, అవి ఏ రాశులు ఏ నక్షత్రాలు అంటే కనుక రాహు మహాదశ, జన్మతః రాహు మహాదశ ఉన్న రాశులు ఏమిటంటే కనుక నక్షత్రాలు ఏమిటంటే, ఒకటి శతభిషం, రెండవది స్వాతి, మూడవది ఆరుద్ర. సో ఈ 3 నక్షత్ర జాతకులకు పుట్టినప్పటి నుంచి రాహు స్టార్ట్ అవుతాడు, 18 ఏళ్ళు ఉంటాడు, 18 ఇయర్స్ రాహు ఉంటాడు. సో ఆ 18 ఇయర్స్లో నెగిటివ్ జరుగుతాయి కాబట్టి పుట్టినటువంటి పిల్లలకి ఎవరికన్నా వీలైతే లాకెట్ వేయచ్చు. ఇది గోల్డ్లోనే వేయాలని రూల్ ఏం లేదు. మనం ఇది రాగిలో కానీ లేదంటే పంచలోహాలతో కానీ దేంట్లో అయినా సరే మీరు ఇది వేసుకోవచ్చు. ఇది ఏంటంటే కనుక లాకెట్లో వేసుకోవచ్చు. లాకెట్ లేకపోతే వీళ్ళకి కూడా చిన్నగా రింగ్ చేసి వేయచ్చు. కానీ 8th year తర్వాత వేస్తే బెస్ట్. అప్పటి వరకు అమ్మవారే ప్రొటెక్షన్ చేస్తుంది 8th year వరకు. 8th year తర్వాత మాత్రం రింగ్ వేస్తారు అంటే మీకు శక్తి ఉంటే కనుక వేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంది, రాహు మహాదశ ఎవరెవరికి జీవితంలో కీలకంగా వస్తుంది అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరెవరికనంటే హస్త, శ్రవణం, తర్వాత రోహిణి, వీళ్ళకి తమ జీవితంలో మోస్ట్ ఆఫ్ the, ఎందుకోసమంటే వీళ్ళు పుట్టినప్పుడే 10 ఏళ్ళు చంద్రమాదశ ఉంటుంది, తర్వాత 7 ఏళ్ళు కుజమాదశ ఉంటుంది. 17 ఏళ్ళు అయిపోయింది అనుకోండి, అంటే ఈ 10 ఏళ్ళు అని అందరికి ఉండదు. ఇప్పుడు హస్త నక్షత్రం, ఇప్పుడు ఈ నక్షత్రాలలో ఒకటో పాదంలో పుట్టారనుకోండి 10 ఏళ్ళు ఉంటుంది, రెండో పాదంలో పుట్టారనుకోండి 7.5 ఏళ్ళు ఉంటుంది, మూడో పాదంలో పుట్టారనుకోండి 5 ఏళ్లే ఉంటుంది చంద్రమాదశ, నాలుగో పాదంలో పుట్టిననుకోండి 2.5 ఏళ్లే ఉంటుంది చంద్రమాదశ. సో ఈ 3 నక్షత్రాలకి పాదాన్ని బట్టి 2.5 సంవత్సరాలు తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మనం అక్కడ ఆలోచన చేసుకో, ఒకటో పాదంలో పుట్టింటారనుకోండి 17 ఏళ్ల తర్వాత వీళ్ళకి 16 ఏళ్ళు రాహుమాదశ వస్తుంది. అంటే మోస్ట్ ఆఫ్ the teenage, అంటే 30th year వరకు రాహువే తినేస్తాడు వీళ్ళని. అంటే టీనేజ్లో కరెక్ట్గా చదువు సెటిల్ అయ్యే టైము ఇదంతా ఆ టైమే, ఆ టైం అంతా రాహు తినేస్తాడు. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు తప్పకుండా అమ్మవారిది ఒక యాగం ఉంటుంది, ఉచ్చిష్ట చాముండి తంత్ర యాగం ఒకటి ఉంటుంది, ఆ యాగం చేసుకోవాలి. రాహువుని ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి, దేవీ సప్తశతి ఉపాసన చేసుకోవాలి, గోమేధికం ధరించాలి, తప్పదు. వీళ్ళకు ఒకవేళ గనక హస్తా నక్షత్రం శ్రవణ నక్షత్రం నాలుగో పదన పుట్టినా వాళ్ళకి ఎర్లీగా వచ్చేస్తుంది. 7 ఏళ్ళు వేసుకోండి, 7.5 అంటే 11 ఏళ్లకే వచ్చేస్తుంది. అంటే నాకు తెలిసి 11 ఏళ్ల నుంచి 17 ఏళ్ళకి, 17 ఏళ్ళు ఈ మధ్యలో ఎవరికైనా స్టార్ట్ అవుతుంది. 17 ఏళ్ల తర్వాత అయితే కన్ఫామ్గా రాహు మహాదశ అయితే ఈ నక్షత్ర జాతకులకు స్టార్ట్ అవుతుంది. సో హస్త, శ్రవణ, రోహిణి నక్షత్ర జాతకులు గోమేధికము ధరించాల్సి వస్తుంది ఆ టైంలో. అందుకే దశను బట్టి మనం ఎప్పుడైనా సరే మన యొక్క రత్నాన్ని మనము రెగ్యులర్గా మారుస్తూ ఉండాలి. సో ఇంకా ఎవరికి అవసరం పడుతుంది అని అంటే the most important ఇంకొక స్టార్ ఏంటంటే కనుక వీళ్ళు మృగశిర, ధనిష్ట, చిత్త ఈ నక్షత్ర జాతకులకు కూడా రాహుమహాదశ ఎర్లీగా అంటే వెరీ ఎర్లీగా వచ్చేస్తుంది. ఎందుకోసం అంటే వీళ్ళ పుట్టుకతోటి కుజమహాదశ ఉంటుంది. కుజదశ 7 సంవత్సరాలు ఉంటుంది. వీళ్ళకి పాదాన్ని బట్టి మళ్ళీ 7ని డివైడెడ్ బై మనం ఏం చేయాలి, 4ని డివైడెడ్ బై చేసుకోవాలి. 7 డివైడెడ్ బై 4 చేసుకోవాలి. చేసుకున్న దాన్ని బట్టి మనకి పాదం బట్టి ఇది ఇయర్ మారుతూ ఉంటుంది. ఒకటో పాదంలో పుడితేనే 7 ఏళ్ళు. అదే రెండో పాదంలో పుట్టారనుకోండి 7 లోపల ఆల్మోస్ట్ 1.5 సంవత్సరం తగ్గిపోతుంది. తర్వాత మళ్ళీ మూడో పాదంలో పుట్టాడనుకోండి, రెండో పాదంలో పుడితే 3 సంవత్సరాలు తగ్గిపోతుంది. అంటే 3 ఏళ్ల తర్వాత, అంటే 4 ఏళ్ల తర్వాత ఏళ్ళనాటి శని స్టార్ట్ అయిపోతుంది. చిన్నప్పుడే రాహుమహాదశ స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మృగశిర, ధనిష్ట, చిత్తా నక్షత్ర జాతకులు తమ జీవితంలో రాహుమహాదశ స్టార్ట్ అవుతూనే వీళ్ళు అమ్మవారికి సంబంధించిన యాగం చేయించుకోవాలి.
అది మెయిన్గా ఉచ్చిష్ట చాముండి తంత్రం అని ఒక యాగం ఉంటుంది. మీ పిల్లలు ఉంటే కనుక ఆ ఏజ్ వాళ్ళు ఉంటే చాముండి తంత్రం అనేది ఒక రెమెడీ తప్పకుండా టెంపుల్లో చేయించుకోవాల్సిందే. చేయించుకొని రక్ష తీసుకోవాలి. తీసుకొని గోమేధికం ధరించాలి. ఎప్పటి వరకు అంటే గోమేధికం ఏదైతే 16 ఏళ్ళు ఉంటుందో అప్పటి వరకు రామాదశ అయ్యేంత వరకు గోమేధికం ధరించాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో మృగశిర, ధనిష్ట, చిత్త వీళ్ళు అయ్యారు కదా, ఇంకొక స్టార్ ఉంటుంది, ఇంకొక 3 స్టార్స్ ఉంటాయి. అవి ఏమిటి అని అంటే అది కూడా సూర్యమహాదశ వాళ్ళు. ఇప్పటివరకు మనం చంద్రమహాదశ, కుజమహాదశ మాట్లాడుకున్నాం. సూర్యమహాదశకు సంబంధించిన నక్షత్రాలు ఏమిటి? కృత్తిక, తర్వాత పూర్వ ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ, ఈ నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులకు ఏమిటంటే పుట్టుకతోటే సూర్యమహాదశ వస్తుంది. సూర్యమహాదశ 7 ఏళ్ళు ప్లస్ చంద్రమహాదశ 10 ఏళ్ళు ప్లస్ కుజమహాదశ 7 ఏళ్ళు. సో ఈ 17 ఏళ్ళు అయితే కన్ఫర్మ్గా ఉంటుంది. ఈ 7 ఏళ్ళు మళ్ళీ డివైడెడ్ బై 4 చేసుకోవాలి. సో పాదాన్ని బట్టి ఒక్కొక్క పాదం ఉన్న కొద్దిగా ఒక్కొక్క పాదం మనకి 1.5 year, 1.5 year కాదు కానీ 18 months 18 months తినేస్తూ ఉంటుంది. 18 నెలలు 18 నెలలు 18 నెలలు తగ్గుతూ ఉంటాయి. సో నాలుగో పాదంలో పుట్టారనుకోండి 18 నెలలు మాత్రం ఉంటుంది. అంటే వీళ్ళకి కూడా నాలుగో పాదంలో పుడితే 17 ఏళ్ళకి వీళ్ళకి రాహువు వచ్చేస్తాడు వీళ్ళ జీవితం లోపలికి. ఒకవేళ ఒకటో పాదంలో పుట్టారనుకుంటే 7 7 14 10 24. సో మోస్ట్ ఆఫ్ the 17 ఏళ్ళ, 17 అంటే 17 ప్లస్ 18 అంటే 18 ఏళ్ల నుంచి 24 ఏళ్ల మధ్యలో ఎప్పుడైనా ఈ రాహుదశ స్టార్ట్ అవ్వచ్చు. గ్యారంటీగా అయితే రాహు మహాదశ స్టార్ట్ అయ్యేది మాత్రం 24 ఏళ్ళు దాటిన తర్వాత వీళ్ళకి రాహుదశ స్టార్ట్ అవుతుంది. రాహువు సూర్యుడికి శత్రువు కాబట్టి వీళ్ళకి రాహుదశ రాగానే వీళ్ళని పీడిస్తాడు, ఎట్టి పరిస్థితులు పీడిస్తాడు. అందుకే 24 ఏళ్ల నుంచి వీళ్ళు మోస్ట్ ఆఫ్ the Krittika నక్షత్రం వాళ్ళు ఎవరు చెప్పిన మాట వినరు. ఉత్తరాషాఢ నక్షత్రం ఐడెంటిటీకి ఎక్కువ ప్లే చేస్తారు. ఉత్తర పాల్గొ నక్షత్ర జాతకులకు ఎక్కువగా పొగరు ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని అవి బేస్ చేసుకొని వీళ్ళని పూర్తిగా ముంచేస్తాడు. 24 అంటే 16 ఏళ్ళు అంటే లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్, పెళ్లి చేసుకోవడము, పిల్లలు కనడము, సెటిల్ అవ్వడం అంతా ఇదే టైం. సో 24 6 అంటే ఇక్కడ 30 40 అంటే 40 ఏళ్ల వరకు రాహు పీడిస్తూనే ఉంటాడు. 24th నుంచి 40 ఇయర్స్ వరకు రాహు పీడిస్తాడు. కాబట్టి ఈ నక్షత్ర జాతకులు కూడా ఈ రాహుకి రెమెడీ తప్పకుండా చేసుకోవాలి. ఉచ్చిష్ట చాముండి తంత్రం చేసుకోవాలి. వీళ్ళు మోస్ట్ ఆఫ్ the నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు 24 ఏళ్ల లోపలనే పెళ్లి చేసుకుంటే మంచిది ఆడపిల్లలు అయితే. ఒకవేళ కనుక 24 ఏళ్ల లోపల పెళ్లి జరిగిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా జ్యోతిష్శాస్త్ర పండితుని సంప్రదించాలి. ఆ రాహువులో రాహువులు అసలు పెళ్లి చేసుకోవద్దు. రాహువులో రాహుమహాదశ ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకోకూడదు. సో వీళ్ళైతే కనుక ఇక్కడ గోమేధికం ధరించాలి రాహుమహాదశ నడుస్తున్న వాళ్ళు.
సో మిగతా స్టార్స్కి వాళ్ళకి రాహు మహాదశ ఎప్పుడో వస్తుంది కాబట్టి వాళ్ళు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ జాతకంలో రాహు నెగిటివ్లో ఉంటే మాత్రం వాళ్ళు కూడా పెట్టుకోవాలి. ఏదైనా జాతకం డిసైడ్ చేస్తుంది, లేదంటే జ్యోతిష్య పండితుడు డిసైడ్ చేస్తాడు. ఇప్పుడు నేను చెప్పేదాన్ని కూడా జనరల్గా చెప్తున్నాను, అది మీరు బాగా పరిగణలోకి తీసుకోవాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంది, మనం మధ్యాహ్న వేలుది అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ ఫింగర్. దీన్ని ఏమంటారు అంటే రింగ్ ఫింగర్ అంటారు. ఈ రింగ్ ఫింగర్ ఏమిటి, ఇది ఈ రింగ్ ఫింగర్కి ఆల్ ఎవ్రీథింగ్, మీరు ఏదైనా వేసుకోవచ్చు. దీనికి ఏ స్టోన్ అయినా వేసుకోవచ్చు, ఏది పనికి రాదని కాదు. ఇది రింగ్ ఫింగర్, ఏ రత్నమైనా వేసుకోవచ్చు. కాకపోతే ప్రియారిటీ ఏమిటి రత్నాల్లో, దీనికి ఇచ్చే ప్రియారిటీ ఏమిటంటే ఫస్ట్ డైమండ్. ఫస్ట్ ఏం చేస్తాం, డైమండ్ ఇస్తాం, డైమండ్ వేసుకోవచ్చు ఫస్ట్ ప్రియారిటీ. సెకండ్ ప్రియారిటీ వచ్చేసి రూబీ. రూబీ అంటే ఏంది, సూర్యగ్రహానికి సంబంధించిన రత్నం వేసుకోవచ్చు. ఆ తర్వాత చంద్రగ్రహం కూడా దీనికే వేసుకోవాలి, పర్ల్. అంటే వీటికి ఇంకో ప్లేస్ లేదు వేళ్లలో, వీటికి ఇంకో ప్లేస్ లేదు. డైమండ్ కానీ రూబీకి కానీ పర్ల్ కానీ. పర్ల్ అంటే ముత్యం, రూబీ అంటే కెంపు, కెంపు, వజ్రం, ముత్యం, ఈ మూడిటికి ఇదే వేలు, ఈ మూడిటికి వేరే వేలు లేదు. అలాగే కొంతమంది వైఢూర్యం కూడా వేసుకుంటారు, వైఢూర్యం కూడా వేసుకోవచ్చు. సో వైఢూర్యం కూడా దీనికి వేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఉంటుంది ప్రియారిటీగా, అది నేను చెప్పడం ఇందాక మర్చిపోయాను. ఇది అయిపోయింది కదా, సరే ఇది తర్వాత చెప్తాను. పగడం ఏ వేలుకి వేసుకోవాలనేది. పగడము ఈ వేలుకి వేసుకోవచ్చు, ఈ వేలుకి పగడం ఈ వేలుకి వేసుకోవచ్చు, పగడం ఈ వేలుకైనా వేసుకోవచ్చు, ఈ వేలుకైనా వేసుకోవచ్చు. ఈ రెండిటికి పగడం నడుస్తుంది. ఎందుకోసం అంటే గురువుకి కుజుడు మిత్రుడు. ఇదైతే ఆల్ ఇన్ వన్ అనుకోండి, దీనికి ఏ రింగ్ అయినా వేసుకోండి, కనకపుష్యరాగం వేసుకోవచ్చు, గోమేధికం వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. అందుకే ఎందుకోసం అంటే సూర్యుడు కదా, సూర్యుడి యొక్క వేలు కాబట్టి అందరూ పనికి వస్తారు. కానీ నేనైతే గోమేధికం నీలం మాత్రం ఈ వేలకే ప్రిఫర్ చేస్తాను. ఎందుకోసమంటే సూర్యుడికి వాళ్ళు శత్రువులు కాబట్టి గోమేధికము 3 స్టోన్స్ ఇవి దీనికి పెట్టుకోవాలి. గోమేధికము, నీలము, వైడూర్యం. సో ఇది మిడిల్ ఫింగర్కి పెట్టుకోవాలి, ఎంఎఫ్ మిడిల్ ఫింగర్కి. సో నీలము, అదేవిధంగా ఇంకోటి ఏంది, గోమేధికం. సో ఇవి మిడిల్ ఫింగర్కి పెట్టుకుంటే మంచిది. ఇక్కడ అన్నీ పెట్టుకోవచ్చు. దీనికి కనకపుష్యరాగం మాత్రం వేసుకోవచ్చు, కాకపోతే I always prefer కనకపుష్యరాగం to the stone. ఈ వేలుకి మాత్రమే ప్రిఫర్ చేస్తాను. ఒకవేళ వేళ్ళు బాగా నిండిపోయే బంగారం ఎక్కువ ఉందంటే కూడా వేసుకోవచ్చు, not bad. But దేని దానికి స్పెసిఫిక్ వేసుకుంటే మంచిది. ఓకే, ఇప్పుడు మనం డైమండ్ గురించి తెలుసుకున్నాము. Last but least లాస్ట్ బట్ లీస్ట్ ఏంది? ఇదండి. ఇది వచ్చేసి చిట్కన వేలు. యాక్చువల్లీ చిట్కన వేలుకి ఏ రింగు వేసుకున్నా కొంచెం అన్ఈజీగా ఉంటుంది, మనం అన్నం తినేటప్పుడు కానీ దేనికైనా అన్ఈజీగా ఉంటుంది. కానీ ఈ చిట్కన వేలుకి వేసుకోవాల్సినది మాత్రం పచ్చ, గరుడ పచ్చ. చిట్కన వేలుకి వేసుకోవచ్చు, లేదంటే ఈ వేలుకి కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేళ్ళకి పనిచేస్తుంది పచ్చ, గరుడ పచ్చ. ఒకవేళ కనుక చిట్కన వేలుకి కనుక అనీజీగా ఉంటే ఈ గరుడ పచ్చ మనము ఈ వేలుకి కూడా వేసుకోవచ్చు. ఇది గరుడ పచ్చ. ఇది ఎవరెవరు వేసుకోవాలి అని అంటే ఆశ్లేష నక్షత్రం, ఆశ్లేష, ఆశ్లేష, జ్యేష్ఠ, అదేవిధంగా రేవతి. ఇది లాంగెస్ట్ డ్యూరేషన్ ఉంటుంది, 20 సంవత్సరాలు ఉంటుంది వీళ్ళకి దశ, బుధ దశ. కాబట్టి బుధ దశ నడుస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క ఫింగర్కి మనము ఈ జెమ్ స్టోన్ వేసుకోవచ్చు. ఇందాక నేను ఇవి చెప్పడం మర్చిపోయాను. ఇదేంటంటే కనుక ఈ ఫింగర్కి ఏ ఏ దశ నడుస్తున్న వాళ్ళు ఏదేది వేసుకోవాలి అని అంటే ఈ ఫింగర్కి రవి దశ, చంద్రదశ. రవి దశ నడుస్తున్నప్పుడు కెంపు, రవి దశ నడుస్తున్న జాతకులు. చంద్రదశ నడుస్తున్న జాతకులు ముత్యం. దీంట్లో ఒకటి ఉంటుంది, శుక్లపక్షంలో పుట్టినటువంటి వాళ్ళు తెల్ల ముత్యం వేసుకోవాలి, కృష్ణపక్షంలో పుట్టినటువంటి వాళ్ళు నల్ల ముత్యం వేసుకోవాలి. ఈ నల్ల ముత్యం చాలా కాస్ట్లీ ఉంటుంది, మన శ్రీచక్రపీఠంలో దొరుకుతుంది. ఇది అయితే చాలా ఈజీ, ఇదంతా 500 నుంచి మీకు 5000 వరకు దొరికిపోతుంది. బట్ ఇది మినిమం స్టార్టింగ్ విత్ 2000 నుంచి 25,000 వరకు ఇది ఉంటుంది. దీని కాస్ట్ ఎక్కువ ఉంటుంది నల్ల ముత్యం. ఇది దీనికి వేసుకోవచ్చు. ముత్యము దీనికి కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఎందుకోసమంటే గురుగ్రహానికి ముత్యానికి ఉంటుంది. ఒకవేళ కెంపు ఎవరైనా వేసుకోవాలంటే ఈ ఫింగర్ కూడా వేసుకోవచ్చు, స్పేస్ ఉంటే. ఫస్ట్ ప్రియారిటీ అయితే దీనికే ఉంటుంది, లేకపోతే దీనికి వేసుకోవచ్చు. తర్వాత వజ్రం ఎవరు వేసుకోవాలి అని అంటే శుక్రమహాదశ నడుస్తున్నటువంటి వాళ్ళు వేసుకోవాలి వజ్రం. శుక్రమహాదశ నడుస్తున్నటువంటి వాళ్ళు వజ్రం వేసుకోవాలి. మోస్ట్ ఆఫ్ the Pubba పూర్వ ఫల్గుని నక్షత్రము, పూర్వ ఫల్గుని, తర్వాత భరణి, ఆ తర్వాత పూర్వాషాఢ, ఈ నక్షత్ర జాతకులు డైమండ్ ధరించాలి. పుట్టుగానే డైమండ్ వేసుకుంటే కూడా వేసుకోవచ్చు, కానీ నేను సజెస్ట్ చేయను. 8th year నుంచి డైమండ్ వేసుకోండి. 8th to 20th year వరకు ఎప్పుడైనా మీరు డైమండ్ వేసుకోవచ్చు. 8th year వరకు అవసరం లేదు. ఎందుకోసమంటే రత్నశాస్త్రంలో ఏం చెప్తారు అంటే డైమండ్ వేసుకుంటే మగపిల్లలకు ఎవరికైతే కావాలనుకుంటారో ఆ స్త్రీ డైమండ్ వేసుకోవద్దని చెప్తారు. మగపిల్లలు కావాలనుకునే స్త్రీ డైమండ్ వేసుకోవద్దు అని మనకి గరుడ పురాణంలో రత్నశాస్త్రం వస్తుంది.
దాంట్లో చెప్తారు. కాకపోతే పూర్వకాలము 8 సంవత్సరాల వరకే పెళ్లి చేసేటువంటి వాళ్ళు కాబట్టి 8 ఏళ్ల వరకు వేసుకోకూడదు. రజస్వలు అయిన తర్వాత కావాలంటే వేసుకోవచ్చు, ఏం పెద్ద నష్టం ఏం లేదు. బట్ 8th year వరకు అయితే డైమండ్ వేసుకోవద్దని చెప్తాను. చాలా వాల్యుబుల్ కదా, పోతే మళ్ళీ కష్టం, అదొకటి. ఇవి ఇప్పటిదాకా ఇవన్నీ చెప్పాను. నెక్స్ట్ ఇంకా లాస్ట్కి చెప్పాల్సింది పగడం ఒకటి చెప్పాలి. ఈ పగడం ఒకటి చెప్తే ఇది అయిపోతుంది. పగడం చాలా ఇంపార్టెంట్. ఈ పగడం స్టోన్ ఏంటంటే కనుక ఇది ఎవరికైతే విఘ్నాలు ఎక్కువగా అవుతాయో, పనులు ఎక్కువ జరగవో వాళ్ళు పగడం వేసుకోవాలి. పగడము పనులు జరగనటువంటి వాళ్ళు పగడం వేసుకోవాలి. ధైర్యం లేనటువంటి వాళ్ళు, సాహసం చేయనటువంటి వాళ్ళు, ఎక్కువగా విఘ్నాలు వస్తున్నాయి, పని జరగట్లేదు, రియల్ ఎస్టేట్ చేసుకోవాలి, పగడం వేసుకోవాలి. పగడము ఈ వేలుకైనా వేసుకోవచ్చు, ఈ వేలుకైనా వేసుకోవచ్చు. పగడం ఈ రెండు వేళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే మన దగ్గర ఏంటంటే పగడంలో గణపతి పగడానికి మంచి అధిష్టాన దేవత కాబట్టి పగడం గణపతి వేసుకుంటే బాగుంటుంది. అది మన శ్రీచక్ర పీఠంలో మనకి దాదాపుగా 5,000 నుంచి 25,000 మధ్యలో మనకి పగడం గణపతి దొరుకుతుంది. 5,000 to 25,000 ఉంటుంది. అది కావాలంటే మీరు నాకు కాల్ చేసి మన అపాయింట్మెంట్ తీసుకొని కనుక్కోవచ్చు. అప్పుడు నేను కొంతమందికి అపాయింట్మెంట్ 30,000 అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వాళ్లకు పగడం గణపతి ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అది అవసరం పడితే ఇస్తాను, లేకపోతే లేదు. 30,000 ఉంటుంది అపాయింట్మెంట్ ఫీజు, అది మీరు చూసుకోండి. ఈ 30,000 appointment up to valid 2027 వరకే. 2027 తర్వాత అంటే అకార్డింగ్ టు మార్కెట్ ప్రకారం, సారీ 2026 అనుకుందాం. అకార్డింగ్ టు మార్కెటింగ్ ప్రకారం మేము పెరగాలి కాబట్టి 2026 తర్వాత 35K అవుతుంది. సో ఒకసారి అపాయింట్మెంట్ ఇస్తే 1 ఇయర్లో మళ్ళీ 5 టైమ్స్ కన్సల్టేషన్ ఇస్తాను. 1 ఇయర్లో 5 టైమ్స్ ఉంటుంది. 1 ఇయర్ దాటితే అపాయింట్మెంటు దాని వ్యాలిడిటీ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ తీసుకోవాలి అపాయింట్మెంట్. మోస్ట్ ఆఫ్ the ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుంటే అన్నీ క్లియర్గా చెప్పడం అనేది ఉంటుంది ఇది. సో రూబీ ఎవరు వేసుకోవాలి అనేది కూడా చెప్పలేదు నేను. రూబీ ఎవరు వేసుకోవాలి అని అంటే ఎవరికైతే రాజకీయంగా యోగ సిద్ధి కావాలనుకుంటారో వాళ్ళు రూబీ వేసుకోవాలి. చంద్రుడి ముత్యం ఎందుకు వేసుకోవాలంటే మనస్సు చంచలంగా ఉన్నటువంటి వాళ్ళు, చంద్రమాదశ నడుస్తున్నటువంటి వాళ్ళు ముత్యం వేసుకోవాలి. పగడము ధైర్యం లేనటువంటి వాళ్ళు, విఘ్నాలు ఎక్కువగా వస్తున్నటువంటి వాళ్ళు, భూ సంబంధిత వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు పగడం వేసుకోవాలి. గరుడ పచ్చ నాలెడ్జ్, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్, సాహిత్యము, రచన, గవర్నమెంట్ జాబు ఏదైనా సరే ఆల్మోస్ట్ నాలెడ్జ్ రిలవెంట్ అంతా కూడా గరుడ పచ్చనే. నాలెడ్జ్ అండ్ ఎంటర్టైన్మెంట్, సాహిత్యం, గరుడ పచ్చ.
తర్వాత సర్పదోషం ఉన్న గరుడ పచ్చ వేసుకోవాల్సిందే. తర్వాత వచ్చేసి కనకపుష్యరాగం గురుగ్రహానికి సంబంధించి, ఇది మెయిన్గా ఫినాన్షియల్ అండ్ జ్ఞానం. సో ఒక హుందాతనం రావడానికి చాలా ప్రియారిటీగా వాడతారు. డైమండ్ వచ్చేసి సుఖాలు భోగాలు అనుభవించడానికి, కోరికలు తీరడానికి, ఇక అద్భుతం అనుకోండి, ఇంకా లగ్జరీ థింగ్స్ రావాలి అని అంటే డైమండ్. తర్వాత వచ్చేసి నీలం, కష్టాలు పోవాలి, మనము మంచి హుందాగా మనం ఎదగాలి, మన ఎవరు మోసం చేయకూడదు అని అంటే నీలం. తర్వాత రాహు కూడా సేమ్ దానికే. ముఖ్యంగా రాహు చాలా పెద్ద పెద్ద మోసాలు కాకుండా ఉండడానికి, మనకి యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి, ఇబ్బందులు కలగకుండా ఉండడానికి రాహు. తర్వాత వైడూర్యం. వైడూర్యం కొంతమందికే పనికి వస్తుంది. వైడూర్యం ఏంటంటే సూక్ష్మ జ్ఞాన దృష్టిని కలిగించడానికి, మోక్ష జ్ఞానం పొందాలనుకునేటువంటి వాళ్లకు వైడూర్యం పనిచేస్తుంది. సో ఇవి నవరత్నాలు ఈ చేతికి వేళ్ళకి. సరే అన్నీ చెప్పారు కానీ ఈ వేలు చెప్పలేదు ఏంటండి, ఈ వేలికి ఏం పెట్టొద్దా అని అంటే ఎస్, ఈ వేలికి ఎప్పుడు కూడా ఏది పెట్టకూడదు. ఈ వేలికి ఏమీ పెట్టకూడదు, ఏ స్టోన్ పెట్టకూడదు. ఎప్పుడైతే జీవితంలో మనకి సంపద ఎక్కువగా సిద్ధించినా సిద్ధించకపోయినా ఒకటి మన యొక్క అభిష్టం సిద్ధించట్ల, మన జీవితకాలంలో అభిష్టం సిద్ధించట్లే. 40 ఏళ్ల వరకు అభిష్టం సిద్ధించాలి, 45 ఏళ్ల వరకు ఎవరికైనా సిద్ధించాలి, అప్పటికీ తీరలే. అప్పుడు దీనికి బంగారం ఉంగరం తొడగాలి, బంగారం మాత్రమే తొడగాలి, బంగారం ఉంగరం తొడగాలి. తొడిగితే పని చేస్తుందని కొంతమంది అంటారు. సో అంతే, బంగారం మాత్రం వేయాలి. కావాలంటే డైమండ్ వేసుకోవచ్చు, కానీ అంత ఎబ్బెట్టుగా ఉంటుంది. దీనికి బంగారం ఉంగరం మాత్రం వేసుకోవాలి. వేసుకుంటే డైమండ్ వేసుకోవచ్చు, ఎందుకోసం అంటే శుక్రుడిది కదా, డైమండ్ వేసుకోవచ్చు. ఇదండి హస్తరేఖలో ఈ చేతికి ఏమేమి రత్నాలు ధరించాలని చెప్పి నేను డీటెయిల్గా కొంచెం చెప్పాను. ఇది 27 నిమిషాలు వచ్చింది, కొంచెం లెంత్ వీడియో, బట్ అందరికీ అర్థమైంది అనుకుంటాను. సర్వే జన. సో ఎవరైనా నా అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఒకవేళ స్క్రీను మా ఎడిటర్ వేయకపోయినా ఈ నంబరు లేదంటే pradeepjoshi.com website, ఈ వెబ్సైట్కి విజిట్ అవ్వండి. విజిట్ అయ్యి ఇక్కడ కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే మా వాళ్ళు తిరిగి మీకే కాల్ చేస్తారు. లేదంటే ఈ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. Appointment fee 30,000 up to 2026 December వరకు. సో ఈ ఫీజు అయితే ఉంటుంది. ఇది మీరు ఈ ఫీజు కట్టగలిగితేనే ఫోన్ చేయండి. నెగోసియేషన్ చేయడము, బేరాలు ఆడ్డాలు చేయకూడదు దయచేసి. ఎందుకోసమంటే మా పిల్లలకి పేషెన్స్ ఉండదు, నాకు పేషెన్స్ ఉండదు. సో బేరాలు ఆడేది ఉంటే దయచేసి ఫోన్ చేయకండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.